హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో మనకి సింథటిక్ బ్లౌజులు వస్తాయి కదంటే డైలీ వేర్కి మనం సారీస్ కొనుక్కుంటాం కదా. సో దానిలో బ్లౌజెస్ ఏంటంటే చాలా చిన్నగా వస్తాయి. పన్నా అయితే పెద్ద ఉంటుంది కానీ కొన్ని ఓకే, కానీ కొన్ని చాలా చిన్నగా వస్తాయి. సో ఏంటంటే దానికి మనం ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటే ఇంకా అసలు క్లాత్ అయితే అసలు మిగలదు. సో అలాంటిది ఇది నిన్న నాది బ్లౌజ్ అనమాట. ఇది నేను ఎల్బో హ్యాండ్స్ కొంచెం లాంగ్ లెంత్ పెట్టుకున్నాను, 10 ఇంచెస్ అలాగా. సో దానివల్ల వెనకాల థ్రెడ్స్ వేయడానికి అయితే అస్సలు క్లాత్ మిగలలేదు. సో దానికోసం సారీలోంచి ఒక పీస్ తీసాను. సారీలో పీస్ తీసేసరికి మనం ఒక జస్ట్ ఒక రిబ్బన్ అంత తీస్తాం అంతే కదా, ఇంకెక్కువ తీయలేం కదా అంతకన్నా. సో అది స్ట్రైట్గానే వస్తుంది, మనకు క్రాస్ రాదనమాట. సో అందుకని మనం ఆ స్ట్రైట్ దాన్ని ఎలా చేసుకోవచ్చు అంటే అదే ఇది వీడియో అండి. సో ఇది చూసారు కదా, నేను మడత పెడతాను. మడత పెట్టేటప్పుడు పైన రెండు స్ట్రైట్గా కాకుండా ఒకదాని మీద ఒకటి కాకుండా కొంచెం క్రాస్గా పెట్టాలి. చూడండి నా రైట్ హ్యాండ్లో చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. రెండు ఒకదాని మీద ఒకటి స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా పెట్టాను చూసారా. క్రాస్గా పెడితే మనకి ఇలా ఇలా లాగి చూస్తే మనకి క్రాస్ కట్ తెలుస్తుంది అనమాట సాగినట్టుగా. సో అలా క్రాస్ పెట్టి అప్పుడు మనం దాన్ని స్టిచ్ చేసుకోవాలి. అలాగే మనం పక్కనే కట్ చేస్తాం కదా, దానికోసం కూడా నేను చెప్తాను. స్టిచ్ చేసుకునేటప్పుడు మనం సన్నగా స్టిచ్ చేసుకుంటాం కదా దగ్గరగా, అంటే సన్నగా వచ్చేలాగా అలా స్టిచ్ చేసానండి నేను. చూడండి, స్టిచ్ చేస్తే కిందకు వచ్చేసరికి చూసారా క్రాస్ వచ్చింది, స్ట్రైట్ కాకుండా, ఎందుకంటే పైన క్రాస్ పెట్టాం కాబట్టి. సో ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేయాలి. అయితే ఇక్కడ ఏంటంటే సిల్క్ క్లాత్ కాబట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని బాగా దగ్గరగా తీసాం అనుకోండి, ఇప్పుడు మామూలుగా మనం కుట్టేసాం అనుకోండి, కుట్టిన తర్వాత ఒక పావు ఇంచు తర్వాత మనం మిగతా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేస్తాం. కానీ దీనికి అలాగా తీసేసాం అనుకోండి, చూడండి ఇప్పుడు పక్కనే చూపిస్తున్నాను, దాన్ని బాగా పక్కకు తీసేస్తే చూడండి ఎలా విడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో నేను దానికోసమే ఇది పక్కకు తీసి కుట్టాను ఫస్ట్ది. ఇప్పుడు అలా కాకుండా ఈ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచేయాలన్నమాట. బాగా పక్కకి కట్ చేసేయకుండా, మనం కుట్టు వేసిన దగ్గర వరకు కట్ చేసేయకుండా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుంటే మనకు తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అంటే ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. ఎందుకంటే ఇది ఎలాగా సింథటిక్ క్లాత్ కాబట్టి లోపల లూజ్ ఉంటుంది కదా, ఆ లూజ్ లోపలికి ఇది అయిపోయి చక్కగా మనకి థ్రెడ్ కూడా టైట్గా వస్తుంది అనమాట, లూజ్ లూజ్గా కాకుండా. సో దానిలోకి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా తిప్పుతారు ఈ థ్రెడ్ని తిప్పేటప్పుడు. నేనైతే పెద్ద సూది ఉంటుంది కదండి, ఆ పెద్ద సూది ఎప్పుడు మిషన్లో ఉంటుంది. సో ఆ సూదికి నేను దారాన్ని 4 వరుసలు 5 వరుసల కింద ఎక్కించేసి దాన్ని గుచ్చి దాని నుంచి తిరగేస్తాను అనమాట. వెనకాల హోల్ ఉంది కదా, హోల్ వైపు నుంచి లోపలికి తోసి అప్పుడు తిరగేస్తాను. తిరగడం మీకు తెలిసిందే కదా అది. సో తిరగేసేటప్పుడు రైట్ హ్యాండ్తో లాగుతున్నాను కదా, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని రైట్ హ్యాండ్తో లాగుతున్నాను కదా. రైట్ హ్యాండ్తో లాగేటప్పుడు పై ఉన్న లేయర్ని మాత్రమే లాగాలి, అంటే లోపల ఒక థ్రెడ్ వస్తుంది చూడండి. ఇప్పుడు నా లెఫ్ట్ హ్యాండ్లోకి వచ్చింది అది, ఆ పైన ఉన్న దాన్ని మాత్రం లాగాలి. మనకు లాగేస్తే చక్కగా ఎక్కడ దారం ఎక్కడ ఊడిపోకుండా, చక్కగా క్లాత్ ఎక్కడ విడిపోకుండా, ఆడి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి ఇంకెక్కడ అది ఓపెన్ అయిపోయే ఛాన్స్ అయితే ఉండదు అనమాట. Thank you అండి.